Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అవునా, మరి నీకు శత్రువుల గురించి కాకపోతే మిత్రువుల గురించి కావాలా అని కన్నెగరేస్తూ హిరణ్యను అడిగాడు విక్రమార్క. అవును, నాకు నీ ఫ్రెండ్స్ గురించే కావాలి. అది కూడా నీకు ఉన్న బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరో తెలుసుకోవాలి అని అనుకున్నాను. కానీ నీ తమ్ముడే నీకు ఫ్రెండ్స్ ఎవరూ లేరు అని చెప్పాడు. ఇక బెస్ట్ ఫ్రెండ్స్ అంటూ నీకు ఎవరైనా ఉంటారా అని నేను అనుకున్నాను. అయినా నీలాంటి క్యారెక్టర్ ఉన్నవాడికి ఎవరైనా ఫ్రెండ్గా చూస్ చేసుకుంటారా? ఎవ్వరూ చూస్ చేసుకోరు. ఖచ్చితంగా ఎనిమీస్గా మాత్రమే చూస్ చేసుకుంటారు అని ఉక్రోషంతో అన్నది హిరణ్య. విక్రమార్క చిన్నగా నవ్వుతూ, అయినా ఎవరో నన్ను బెస్ట్ ఫ్రెండ్గా చూస్ చేసుకోవటం ఏంటి? ఎవరో ఒక్కరికి నేను బెస్ట్ ఫ్రెండ్ అంటూ వాళ్ళ చేత అనిపించుకోవటం ఏంటో నువ్వు చెప్పే మాటలు నాకు ఏమీ అర్థం కావటం లేదు. అయినా నాకు ఇటువంటివి అన్నీ అస్సలు నచ్చవు. ఒకరికి నచ్చి మన క్యారెక్టర్ మార్చుకుంటే అది మనం ఎలా అవుతాం? అందుకే నాకు అస్సలు నచ్చదు. బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ఇచ్చిపుచ్చుకోవటం, తీసుకోవటం, వాళ్ళకు నచ్చినట్లుగా మారిపోవటం, లేదంటే మనకు నచ్చినట్లుగా ఎదుటి వాళ్ళు మాట్లాడటం, ఇవన్నీ కూడా జస్ట్ ఫూలిష్ థింగ్స్ అని అన్నాడు విక్రమార్క. అలాంటివి అన్నీ నా క్యారెక్టర్కి సరిపడవు. చిన్నప్పటి నుంచి నా మనసులో ఉన్న ఒక్కటే లక్ష్యం డబ్బు. డబ్బు సంపాదిస్తేనే ఎదుటిగా ఉన్న వ్యక్తి ఒక్కరు మనల్ని గౌరవిస్తారు. ముఖ్యంగా మీ ఆడవాళ్ళు గౌరవించటం తర్వాత సంగతి, వంగి వంగి సలాం కొడతారు డబ్బు ఉంటే. మీ ఆడవాళ్ళకి మనీకి ఉన్న లింక్ అలాంటిది మరి అని అన్నాడు విక్రమార్క. ఆ మాటలకు కోపంగా ఫేస్ పక్కకు తిప్పుకుంటుంది హిరణ్య. తన ఇంటిలో ఉన్న వాళ్ళందరూ అలానే ఉంటే బయట ఉన్న ఆడవాళ్ళందరూ అలానే ఉంటారా అని ఈ విక్రమార్క అనుకోవటం తనకు అస్సలు నచ్చదు. కాదు, ఆడవాళ్ళు అందరూ అలా ఉండరు. సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఒకటి ఆడవాళ్ళల్లో ఖచ్చితంగా ఉంటుంది. అటువంటి వాళ్ళని నువ్వు ఇప్పటి వరకు చూడలేదు అని ఆమె చెప్పాలి అనుకుంది. కానీ అతనితో వాదించడం కూడా ఇష్టం లేక ఫేస్ పక్కకు తిప్పుకుంది. ఏదైనా అంటే దానికి ఇంకో నాలుగు మాటలు అంటాడు. అలా అనిపించుకోవటం ఇష్టం లేక. సరే సరే, నువ్వు ఎందుకులే అంతగా ఫేస్ పక్కకు తిప్పుకుంటావు? నా ఎనిమీస్ గురించి పెద్ద లిస్టే ఉంది అన్నావు. ఇక చాలామంది గురించి నువ్వు తెలుసుకున్నప్పుడు పర్టిక్యులర్గా నేను చెప్పాల్సిన అవసరం లేదు.
ఇంటిలోనూ బిజినెస్ పరంగానూ నాకు ఎంతోమంది శత్రువులు ఉన్నారు. ఇక నాకు ఉన్నది బెస్ట్ ఫ్రెండ్ ఒక్కడే అని నవ్వుతూ తన బెస్ట్ ఫ్రెండ్ని గుర్తు తెచ్చుకుంటూ చెప్పాడు విక్రమార్క. ఏంటి, నీకు బెస్ట్ ఫ్రెండ్ ఒకడు ఉన్నాడా అని ఆశ్చర్యంగా అడిగింది హిరణ్య. అంటే ఈ విషయం ఆదిత్యకు తెలియదా? మరి బెస్ట్ ఫ్రెండ్ ఉంటే కనీసం ఇంటికి వస్తూ మాట్లాడుతూ ఉంటారు కదా, అలా కూడా చేయలేదా? ఆదిత్యకు తెలియకపోతే ఇంటిలో ఎవరు ఒక్కరైనా మాట్లాడతారు కదా. అలేఖ్య అయినా నాతో చెప్పేది కదా, బావ కోసం ఒక్క వ్యక్తి అప్పుడప్పుడు వస్తూ ఉండేవాళ్ళు అని. కానీ అలా కూడా జరగలేదు. ఏంటబ్బా ఇది, ఇతను నువ్వు చెప్పేది నిజమేనా అని ఆలోచనలో పడింది హిరణ్య. ఏంటి, నేను చెప్పేది నిజమా అబద్ధమా అని ఆలోచిస్తున్నావా? సరే, అది నీ ఇష్టం, నేను అబ్జెక్ట్ చెప్పను. నీ నమ్మకం. నీ దృష్టిలో బెస్ట్ ఫ్రెండ్ అంటే ఏంటి అని హిరణ్య వైపే చూస్తూ అడిగాడు విక్రమార్క. బెస్ట్ ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ కోసం ఏదైనా చేయగలగాలి. అది మాట సాయం కానీ లేదంటే మరేదైనా కానీ. కష్టాల్లో ఉంటే దగ్గరకు వెళ్ళి ఆదుకోవాలి. అదే డబ్బుతో మాత్రమే అని నేను చెప్పను. పక్కన నిలబడి భుజం మీద చెయ్యి వేసినా కూడా అది భరోసాగానే ఉంటుంది. కన్నీళ్లు పెట్టుకుంటే ఆ కన్నీళ్లు తుడవటానికి అతడి చేతిని ఇవ్వాలి. ప్రతి విషయంలోనూ ఇద్దరు ఒకరికి ఒకరు తోడుగా నిలవాలి. ఎప్పుడూ నీకు నేను అండగా ఉంటాను అనే భరోసా ఉండాలి. నీకు ఏ కష్టం వచ్చినా నేను ఉన్నాను అని ఆ ఫ్రెండ్ మైండ్లో మనం రావాలి. అలా ఫీలింగ్ కలిగితే ఖచ్చితంగా వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్ అని అంటుంది. పర్లేదే, బెస్ట్ ఫ్రెండ్స్ అంటే మీనింగ్ బాగానే చెప్తున్నావు. నువ్వు చెప్పినట్లుగానే నా గురించి ఆలోచించే ఒక బెస్ట్ ఫ్రెండ్ నాకు ఉన్నాడు. చిన్నప్పటి నుంచి మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్. నా క్యారెక్టర్ నచ్చి నాతో ఫ్రెండ్షిప్ చేస్తున్న ఒకే ఒక ఫ్రెండ్ వాడు. నువ్వన్నట్లు వాడు నా కోసం ఏదైనా చేస్తాడు అని అన్నాడు విక్రమార్క. ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరో తెలుసుకుంటే నాకు ఈ విక్రమార్క గురించి డీకోడ్ చేయటం చాలా ఈజీగా ఉంటుంది. అలానే ఇతనిని పడగొట్టడం కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. శత్రువులని అడిగితే కొన్ని పాయింట్సే చెప్తారు, కానీ బెస్ట్ ఫ్రెండ్ని అడిగితే ఇతని గురించి ప్రతి ఒక్క పాయింట్ తెలుసుకోవచ్చు అని అనుకొని, ఎవరో నీ గురించి తెలిసి కూడా నీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నది అని వెటకారంగా అడుగుతుంది. డైరెక్ట్గా అడిగితే అతను ఖచ్చితంగా ఆమెకు సమాధానం చెప్పడు అని తెలుసు కాబట్టి అలా రివర్స్లో అడిగింది.
విక్రమార్క నవ్వుతూ, శత్రువు గురించి అయినా మన ఎదురుగా ఉన్న శత్రువుతో మాట్లాడొచ్చు, కానీ బెస్ట్ ఫ్రెండ్ గురించి శత్రువుతో అస్సలు మాట్లాడకూడదు. కాబట్టి నేను నీతో మాట్లాడను. నువ్వు నన్ను ఏ విధంగా మ్యానిపులేట్ చెయ్యాలి అని చూసినా నీ మనసులో రన్ అయ్యే ఐడియాస్ ఏంటో ఆ మాత్రం నాకు తెలియదు అనుకుంటున్నావా? నేను తెలుసుకోలేను అనుకుంటున్నావా? మనకు శత్రువుల గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాకపోతే పక్కనే ఉన్న బెస్ట్ ఫ్రెండ్ దగ్గరకే వెళ్ళాలి అన్న ఆలోచన నాకు ఉంది. ఎటువంటి ఐడియాస్ నేను ఎన్నో వేసినాను బిజినెస్లో. అటువంటి బిజినెస్లో ఆరితేరిన వాడిని. నా ముందే నువ్వు ఇలాంటి నాటకాలు వేస్తున్నావా? అటువంటిది నువ్వు నా ముందు ఇలాంటి తుమ్రి ఐడియాస్ వేస్తూ వాటిని ఆచరణలో పెట్టాలి అని చూస్తే మాత్రం నీకు ఏమైనా యూజ్ ఉంటుందా ఏంటి? ఇక నీతో మాట్లాడటం నాకు అయిపోయింది. నేను ఇక నీతో మాట్లాడాలి అనుకోవటం లేదు. వెళ్ళు, లోపలికి వెళ్ళు. నాకు ఫ్రెండ్స్ ఎవరూ లేరు అని నువ్వు అనుకున్నావు, కానీ నాకు బెస్ట్ ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు అని నేను చెప్తున్నాను అని చెప్పి ఆమెను పట్టించుకోకుండా చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. అది కాదు అని ఆమె మాట్లాడుతున్నా జస్ట్ గెట్ లాస్ట్ అని అతను సీరియస్గా అన్నాడు. ఆ బెస్ట్ ఫ్రెండ్ ఎవరో తెలుసుకుంటే బాగుండేది, కానీ ఈ విక్రమార్క ఉన్నాడు అని చెప్తున్నాడు కానీ ఎవరో చెప్పటం లేదే. ఇతడి క్యారెక్టర్ తెలిసి కూడా ఇతనితో ఫ్రెండ్షిప్ చేస్తున్నది ఎవరబ్బా అని ఆలోచిస్తూనే రూమ్ లోపలికి వచ్చింది హిరణ్య. హిరణ్య ఆ రూమ్ అంతా గమనించింది. ఎక్కడా కూడా ఎటువంటి ఫోటో ఉన్నట్లు కూడా కనిపించలేదు. విక్రమార్క ఫోటో ఒక్కటి మాత్రమే ఆ రూమ్లో బెడ్కి ఎదురుగా దర్జాగా చైర్లో కూర్చుని గడ్డం కింద ఒక చేతిని పెట్టుకుని స్టైల్గా చూస్తున్నట్లు ఉంటుంది. అంతకు మించి ఆ రూమ్లో మరొక ఫోటో లేదు. ఫ్రెండ్స్ అంటే కనీసం ఫొటోస్ అయినా ఉంటాయి కదా. ఈ రూమ్లో ఏ ఫోటో కనిపించటం లేదు. ఈ విక్రమార్కని తప్ప కనీసం తన తమ్ముడి ఫోటో కూడా ఇక్కడ ఈ రూమ్లో లేదే. ఈ విషయం నేను ఇంతవరకు ఆలోచించనే లేదు. ఖచ్చితంగా అతని ఫోన్లో కానీ ఈ ఇంట్లో కానీ ఈ విక్రమార్కకు బాగా దగ్గరైన వాళ్ళ ఫోటో ఒక్కటైనా ఉంటుంది కదా. అది సెర్చ్ చేస్తే నాకు ఏదో ఒక క్లూ దొరుకుతుంది. కనీసం బెస్ట్ ఫ్రెండ్స్ తెలియకపోయినా ఇతనిని పడేయటానికి లూప్ హోల్స్ ఏదో ఒకటి దొరుకుతాయి కదా అని విక్రమార్కని చూస్తూనే ఆలోచనలో పడింది హిరణ్య. 3 మంత్స్ టైం గడిచిపోయింది. ఇప్పటి వరకు నాకు ఈ విక్రమార్క గురించి ఏమీ తెలియలేదు, తెలుసుకోలేకపోయాను.
బిజినెస్లో కూడా ఒక అడుగు ముందుకు వెయ్యలేదు. నేను బిజినెస్ పెట్టాలి అనుకున్నాను. అటువంటప్పుడు ఇలాంటి వాళ్ళని ఎంతో మందిని దాటుకొని మరీ అడుగు ముందుకు వేయాలి. ఇలాంటి వాళ్ళతో మాటకు మాట తూటకు తూట పేల్చాలి. కానీ నేను ఏమీ నేర్చుకోకుండానే బిజినెస్ పెట్టాలి అని అనుకున్నాను. నిజంగా నేను ఇలా బిజినెస్ పెట్టి ఉంటే ఖచ్చితంగా లాస్ అయ్యేదాన్నేమో. ఈ విక్రమార్క ఇంటిలో నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా నేను ఈ ఇల్లు మొత్తం సెర్చ్ చేయాలి. ఎక్కడో ఒక్కచోట ఒక్క ఫోటో అయినా దొరుకుతుంది కదా అని అనుకొని ఆలోచనలో పడుతుంది అలేఖ్య. కాలేజీ అయిపోయిన తర్వాత తన స్కూటీ దగ్గరకు వచ్చి ఎప్పుడూ కాలేజీ బయట తన కోసం ఎదురు చూస్తూ ఉండే హరీష్ కనిపిస్తాడు ఏమో అని కాలేజీ బయటే అటూ ఇటూ హరీష్ కోసం చూసింది. చాలా రోజులుగా హరీష్ తన కోసం తన దగ్గరకు రావటం, అలా కాసేపు తనతో మాట్లాడటం ఇలా కంటిన్యూగా రోజు జరుగుతూనే ఉంది. ఇప్పుడు కూడా అలానే అతని కోసం ఎదురు చూస్తున్నాడేమో అని చూసింది. కానీ అతను కనిపించకపోవటంతో ఆమె ఫేస్లో నిరాశ. అబ్బా, ఈయన రాలేదా? వచ్చుంటే బాగుండేది, చూడాలి అనిపిస్తుంది. ఒక్కరోజు చూడకపోయినా ఏదో బెంగగా అనిపిస్తుంది. ఈ ఫీలింగ్ ప్రేమేనా, లేకపోతే జస్ట్ క్రష్ అంతేనా? అంతకు మించి ఏమీ లేదా మా ఇద్దరి మధ్య అని అనుకుంటూ స్కూటీని స్టార్ట్ చేసింది హిరణ్ అలేఖ్య. కరెక్ట్గా అప్పుడే హరీష్ ఆమె ముందుకు వచ్చి బైక్ ఆపి హాయ్ అలేఖ్య అని అన్నాడు. అతడి పిలుపు వినపడంతోనే ఆగిపోయిన ఊపిరి తనకు ఒక్కసారిగా దొరికినట్లుగా హమ్మయ్యా వచ్చారా, మీరు వస్తారో రారో అని అనుకున్నాను అని మెరుస్తున్న కళ్ళతో తన స్కూటీని ఆపి దిగి అతని బైక్ దగ్గరకు వచ్చి అన్నది. అంటే నా కోసం నువ్వు ఇప్పుడు ఎదురు చూస్తున్నావా అని అడిగాడు హరీష్. అవును అని డైరెక్ట్గా చెప్పలేక, అది అలా అని కాదు, రోజూ కనిపిస్తున్నారు కదా, ఈరోజు కూడా కనిపిస్తారా లేదా అని అనుకుంటున్నాను, అంతే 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 అని తడబడుతూ చెప్పింది అలేఖ్య. అలేఖ్య ఇంటెన్షన్ ఏంటో అర్థం చేసుకోలేని హరీష్ తను హిరణ్య నిజంగానే అక్కడ ఉందా లేదా తెలుసుకోవాలి అనే ఉద్దేశం మాత్రమే అతని మనసులో ఉండటంతో ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కానీ ఆమె ఫీలింగ్స్ కానీ అతను పర్టిక్యులర్గా అబ్జర్వ్ చెయ్యలేదు. అబ్జర్వ్ చెయ్యాలి అని కూడా అనుకోలేదు. ఒకవేళ ఆమె ఫేస్లో మారుతున్న ఎక్స్ప్రెషన్ని అబ్జర్వ్ చేసి ఉంటే ఆమె తనని ప్రేమిస్తుంది అని ఆ విషయం అతనికి ఎప్పుడో అర్థమయ్యేది. తన పని కోసం మాత్రమే ఆమెతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాను అని హరీష్ అనుకున్నాడు. కానీ ఆమె మాత్రం తన కోసమే హరీష్ వస్తున్నాడు అని ఫీల్ అయ్యింది.
సరే అలా ఇద్దరం కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా అని అన్నాడు హరీష్. ఓకే అని చెప్పేసి స్కూటీని పక్కనే పార్క్ చేసి కాలేజీ పక్కనే ఉన్న కాఫీ షాప్లోనికి కాఫీ తాగటానికి ఇద్దరూ వెళ్ళారు. హరీష్ గారు, మీ ఫ్యామిలీలో ఎవరెవరు ఉంటారు? ఇప్పటి వరకు మీ గురించి నాకు పెద్దగా తెలియనే లేదు. మీరు చెప్పను కూడా చెప్పలేదు. సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు అని మాత్రమే చెప్పారు. అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి చెప్పండి అని అడిగింది అలేఖ్య. అలేఖ్య ఫ్యామిలీ గురించి ఎలా అడగాల, ఇంటిలో హిరణ్య ఉందా లేదా అని ఎలా తెలుసుకోవాలి అని సతమతమైపోతున్న హరీష్కి అలేఖ్య అలా అడగటంతో ఒక దారి దొరికినట్లుగా నవ్వుతూ, మా ఇంట్లో నేను, అమ్మ, నాన్న ముగ్గురు మాత్రమే ఉంటాం అని సింపుల్గా చెప్పేశాడు. అదేంటి చాలా చిన్న ఫ్యామిలీలా ఉందే, మీరు ముగ్గురే ఉన్నారు అంటున్నారు అని అన్నది అలేఖ్య. అవును, మాది చిన్న ఫ్యామిలీ. నేను పుట్టిన తర్వాత అమ్మకి హెల్త్ కాంప్లికేషన్స్ రావటంతో ఇంకొకరిని కనాలి అని కూడా ఆలోచన చెయ్యలేదు. సో మా పేరెంట్స్కి నేను ఒక్కడనే. ఇక మాకు బంధువులు చాలామంది ఉన్నారు. కానీ అందరూ వచ్చి వెళ్ళిపోయే వాళ్ళే తప్ప పర్టిక్యులర్గా పర్మనెంట్గా ఇంటిలో ఉండేవాళ్ళు మాత్రం ఎవ్వరూ లేరు. మాది చిన్న ఫ్యామిలీనే అని నవ్వుతూ అన్నాడు హరీష్. ఓ చిన్న ఫ్యామిలీ, చింతలేని ఫ్యామిలీ అన్నమాట అని నవ్వుతూ అన్నది అలేఖ్య. నువ్వు అలానే అనుకో. సరే నువ్వు చెప్పు, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు అని అడిగాడు హరీష్. మా ఇంట్లో అని ఒక్క క్షణం ఆగి నీరసంగా ఫేస్ పెట్టి చెప్పటానికి చాలామంది ఉన్నారు. కానీ మీలాగా హ్యాపీ ఫ్యామిలీ అయితే కాదులే అని నిట్టూరుస్తూ అన్నది. అదేంటి అలా చెప్తున్నావు అని అయోమయంగా అడిగాడు హరీష్, కనీసం ఆమె ఫ్యామిలీ గురించి ఒక్క మాట కూడా చెప్పకపోవటంతో. మా ఫ్యామిలీ గురించి అడిగితే ఇలా కాక ఎలా చెప్పాలి? నీకు ఒక సంగతి తెలుసా? ఏ ఆడపిల్ల అయినా ఇంటి నుంచి బయటకు వెళ్ళాలి అంటే ఇంట్రెస్ట్ చూపించదు. కానీ నాకు మాత్రం ఇంట్లో ఉండాలి అంటే చాలా కష్టం. ఎప్పుడెప్పుడు ఇంటి నుంచి బయటికి అంటే కాలేజీకి ఇలా ఫ్రెండ్స్ ఏదైనా టూర్ ఇలా పెడితే వెంటనే చెక్కేద్దామా అని ఫీల్ అవుతూ ఉంటాను. ఇంటిలో ఏదో ఉంటున్నాను. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెళ్లి చేసుకుని ఒక మంచి ఫ్యామిలీలోనికి వెళ్ళి సెటిల్ అయిపోవాలి అని నా కోరిక అని హరీష్ని చూస్తూనే తన మనసులో మాట ఇండైరెక్ట్గా చెప్పేసింది.
ఈ అమ్మాయి ఏంటి ఇలా చెప్తుంది, కనీసం ఫ్యామిలీలో ఎవరెవరు ఉంటారో కూడా క్లారిటీగా చెప్పటం లేదే, ఇక ఎలా హిరణ్య గురించి నేను తెలుసుకునేది అని అనుకుంటూ, సరే నీకు చెప్పటం ఇష్టం లేకపోతే వద్దులే అని అంటూనే, అవును ఒకసారి నిన్ను అదే నువ్వు విక్రమార్క వరల్డ్ కంపెనీకి సంబంధించిన విక్రమార్క గారు నీతో మాట్లాడుతుంటే చూశాను, ఆయన నీకేమవుతారు, నువ్వెందుకు ఆయనతో మాట్లాడుతున్నావు అని అడిగాడు కావాలి అని హరీష్. తాతగారు ఎప్పుడూ కూడా బయట ఎక్కడా అలేఖ్యతో మాట్లాడింది లేదు. కానీ హరీష్ అలా ఎందుకు అడుగుతున్నాడు అని కూడా తెలుసుకోకుండా ఆయన మా తాతగారు అని అన్నది అలేఖ్య. అడుగుతున్నది విక్రమార్క గురించి అని అనుకోని తాతగారి గురించి అనుకొని ఆయన గురించి చెప్పింది అలేఖ్య. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.